Tiruvuru నియోజకవర్గంలో జరిగినటువంటి అభ్యర్థి ప్రకటనలో నాలుగో జాబితాలో మరి ఒక ఎంపీ పెట్టినటువంటి కండిషన్లు పరంగానే ఆ యొక్క సీటు వేరే వాళ్ళకి ఒక ప్రణాళిక ప్రకారంగా జరిగిందని ప్రజలందరూ కూడా అంటూ ఉన్నారు. దానిలో భాగంగానే నేను కూడా ఆ విషయాన్ని చెప్పినప్పుడు కూడా పట్టించుకోకుండా నా పనిని చేసుకుంటూ ఉన్న సమయంలో ఒక ఇరవై రోజుల క్రితం పూర్తిగా అర్థమయ్యి ఆ యొక్క విషయాన్ని వాళ్ళ ప్రణాళికలు గ్రహించి ఇరవై రోజుల నుంచి కూడా నేను దూరంగా ఉంటా ఉన్నాను నియోజకవర్గానికి. మరి ఏదైతే మేము అనుకుంటా ఉన్నామో ఏదో జరుగుతుందని అదే జరిగింది అని కూడా మరి రాత్రి ఇచ్చినటువంటి దృష్టిలో రుజువైంది. కాబట్టి మరి దీనికి కూడా పార్టీ పరంగా మనం ఇప్పుడు కూడా విధేయులుగా ఉన్నాం. పార్టీ ఏం చెప్తే అది నూటికి నూరు శాతం పూర్తి చేసాం. మరి అలాంటి సందర్భంలో మరి వాళ్ళు ఎవరు చెప్పైతే ఇలాంటి షరతులకు ఒప్పుకున్నారో, ఎందుకు చేశారో కూడా వాళ్ళకే తెలియాలి. మా మనసు అయితే తీవ్రంగా గాయపడింది. ఒక ఎమ్మెల్యే ఉండగానే ఎదురుగా నలుగురిని పెట్టి సర్వే వాళ్ళు కావాలా వీళ్ళు కావాలని కూడా మనిషి ఉండగానే రకరకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే మనసు గాయపడి నియోజకవర్గానికి ఆ యొక్క కార్యక్రమాలకు దూరంగా ఉన్నాం అనుమానంతో. ఆ అనుమానం నిజమైంది కాబట్టి మా యొక్క కార్యక్రమాలకి పార్టీకి దూరంగా మా యొక్క కార్యాచరణ నాలుగు మూడు రోజుల్లో ప్రకటిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.